మనం ప్రపంచంలో ఎంత దూరం వెళ్ళినా, ఎక్కడ ఉద్యోగం చేసినా, ఎక్కడ ఉన్నా సొంత ఊర్లో మనకంటూ ఒక ఇల్లుంటే ఆ సంతోషమే వేరు కదా. ఈ ఇల్లు మా డాడీ మా ఊర్లో కట్టిస్తున్నాడు. 5 ఏళ్ల క్రితం మాకు ఒక ఇల్లు ఉండేది. అయితే కొన్ని కారణాల వల్ల దాన్ని అమ్మేయడం జరిగింది. అయితే ఇప్పుడు అంతకంటే రెట్టింపుగా చక్కగా మంచిగా కట్టుకుంటున్నాడు. ఆ రిజిస్ట్రేషన్ పని మీద మేము ఊరొచ్చాము. మా ఊరికి దగ్గరలో ఒక చెరువు ఉంటుంది. ఆ వ్యూ నచ్చి మేము ఆగి చాలాసేపు అక్కడ టైం స్పెండ్ చేసాము. పాప కూడా చాలా నచ్చింది. ఇలాంటి వాతావరణం తను చూడడం ఫస్ట్ టైం అన్నమాట. దీని డెప్త్ ఎంత ఉందో గెస్ చేయగలరా? ట్రస్ట్ మీ, ఆ ఎడ్జ్లోనే 18 ఫీట్ డెప్త్ ఉంది. అందుకే మేము కనీసం దగ్గరికి వెళ్ళడానికి కూడా సాహసం చేయలేదు. పాప ఏమో గొడవ చేస్తుంది, లోపలికి వెళ్దాము ఆడుకుందాము అని. తనకేం తెలుసు, అక్కడ కానీ పడ్డామో ఇంకా అవుటే అంతే. వాటర్ బాటిల్స్ కోసం కొంచెం ముందుకు వచ్చాము, అమ్మ వాళ్ళని అక్కడ వదిలిపెట్టి.
అమ్మమ్మ పోదాం, అమ్మమ్మ పోదాం.
మనం వెళ్దాం. అమ్మమ్మ వస్తుంది నాన్న, వస్తుంది. అమ్మమ్మ ఆచిపోయింది. వచ్చిందా అమ్మ? అమ్మమ్మ వచ్చిందా? హ్యాపీయా? కిస్ పెట్టు అమ్మమ్మకి, అమ్మమ్మ కిస్ పెట్టు. ఫుడ్ ఎలా ఉంది?
చేప బాగుంది.
ఏ మాటకు ఆ మాటే, ఖమ్మం సైడ్ ఫుడ్ చాలా బాగుంటుంది. ఖమ్మం వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి. ఆ చెరువు దగ్గర ఫ్రెష్గా చేపలు కనిపిస్తే తెచ్చుకున్నాము. సండే స్పెషల్ అదే మాది. ఎంత టేస్ట్ అండి, మాటల్లో చెప్పలేను.
అయ్యేదాకా ఆగ్రా సార్ మీరు?
ఇది వీడియో తీస్తున్నా.
బాగుందా?
5 ముక్కలు ఫ్రై చేస్తే లాస్ట్కి సర్వింగ్ ప్లేట్కి వచ్చేసరికి 2 అయ్యాయి. అవుతుంటేనే తినేశాడు మా హస్బెండ్. కొంచెం హెల్ప్ అడిగినందుకు చూడండి మా హస్బెండ్ చేసిన పని. ఏదో ఆనియన్స్ కట్ చేయమని ఇస్తే ఇంత రచ్చ చేశాడు. తర్వాత క్లినిక్ నాకు ఎంత టైం పట్టిందో. మీ హస్బెండ్స్ కూడా ఎంతైనా కామెంట్ చేయండి. Bye bye.